Andhra Pradesh కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సవాళ్లు ఎదుర్కోబోతోంది. స్థానిక సంస్థల కోటలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సైతం కేంద్ర ఎన్నికల కమిషనర్ ఒక షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది. ప్రతిపక్ష వైసీపీకి ఎక్కువ ఓట్లు ఉన్న ఈ స్థానంలో గెలుపు కూటమి పక్షానికి ఒక ఛాలెంజ్గా మారింది. ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలకు జరిగే మొదటి ఎన్నికల్లో విజయం సాధించడం ఇది చంద్రబాబుకు చాలా ప్రతిష్టాత్మకంగా ఉండబోతోంది. ఈ సమయంలోనే సిట్టింగ్స్ స్థానాన్ని కాపాడుకోవడం కోసం కూడా వైసీపీ ఒక పెద్ద సవాల్ని ఎదుర్కొంటోంది. అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ నుంచి ఒక్కొక్కరు కూడా జారుతున్న సమయంలో వైసీపీ ఎమ్మెల్సీ సీట్లను నిలబెట్టుకోగలదా, తిరిగి ఆధిపత్యం ప్రదర్శించగలదా అనేది ఇప్పుడు విశాఖ విజయంతో తేలబోతోంది. చంద్రబాబు ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తోంది. ఈ సమయంలోనే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సైతం ఈసీ షెడ్యూల్ను కూడా ఖరారు చేసింది. ఈ నెల ముప్పైవ తేదీన జరిగే ఎన్నికలలో కూటమి ప్రభుత్వానికి మొదటి పరీక్ష ఇదే అన్నట్టుగా తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో అటు వైసీపీకి కూటమి పార్టీకి ఒక సవాల్గా విశాఖ ఎమ్మెల్సీ స్థానం రాబోతోంది. Visakha south M L A Vamsikrishna Srinivas resign చేయడంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు రూట్ క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది. ఎన్నికలకు ముందు రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరారు. ఆ తర్వాత విశాఖపట్నం నుంచి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎమ్మెల్సీ స్థానంలో ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉన్నాయి. ఇందులో వైసీపీకి ఆరు వందల పదిహేను ఓట్లు ఉండగా TDP కి రెండు వందల పదిహేను ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే వైసీపీనే ఆధిపత్యంలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఏంటో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ లెక్కలన్నీ కూడా మారిపోయాయి. ఇప్పటికే విశాఖలో పలువురు కార్పొరేటర్లు వైసీపీకి రాజీనామా చేసి TDP జనసేనలో చేరేలా కనిపిస్తున్నారు. ఆగస్టు ఆరున నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టు ముప్పైన ఎన్నికలు జరగబోతున్నాయట. ఆగస్టు పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారట. పోటీ ఉంటే ముప్పైన ఎన్నిక జరుగుతుంది, లేకపోతే ఏకగ్రీవం అవుతారా అన్నది చూడాలి. ఇంకా అధికార పార్టీ అభ్యర్థి ఎవరు అనే విషయం క్లారిటీ రాలేదట.